సీట్ల జంబ్లింగ్ ఆ నేతల కొంప ముంచిందా? ఆ ఇద్దరిని అటు ఇటు మార్చేస్తే ఈక్వేషన్ కలిసొస్తుంది అనుకుంటే అసలుకే మోసం వచ్చిందా? ప్రభుత్వ వ్యతిరేకతే YCP ఓటమికి కారణమైన ప్రకాశం జిల్లాలో ఆ రెండు సీట్లలో ఓటమి స్వయంకృతం అంటోంది పార్టీ క్యాడర్. ఆ ఇద్దరు ఎందుకు సీట్లు మార్చుకోవాల్సి వచ్చింది? అధిష్టానానికి ఆ ఆలోచన అసలు ఎందుకు వచ్చింది? వద్దు వద్దు అంటున్నా మార్చేసిన నాయకత్వం చివరికి ఏం సాధించింది?
మార్కాపురం, గిద్దలూరు సీట్లు మారిన సిట్టింగులు, వికటించిన YCP ప్రయోగం. మీరు మార్చుకుంటే మాకు నచ్చొద్దా అంటూ రెండు చోట్ల ఓడగొట్టారు ఓటర్లు. అన్ని లెక్కలు వేసుకుని ఆ ఎమ్మెల్యేని ఇటు, ఈ ఎమ్మెల్యేను అటు మార్చి పోటీ చేయిస్తే ఇద్దరికీ పరాజయమే మిగిలింది. సీట్లు మారినప్పుడే ఒకరికొకరు సహకరించుకుంటారా అన్న అనుమానాలొచ్చాయి. మార్కాపురం, గిద్దలూరు సిట్టింగ్లను ఇటు అటు మార్చి ప్రయోగం చేసింది YCP అధిష్టానం. అయిష్టంగానే నియోజకవర్గాలు మారిన ఆ ఇద్దరు సిట్టింగులు గెలిచేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ వ్రతం చెడ్డ ఫలితం దక్కలేదన్నట్లు ఇద్దరూ ఓడిపోవడం ఆ రెండు నియోజకవర్గాల్లో ఇప్పటికీ హాట్ టాపిక్ గానే ఉందట. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలోని రెండు కీలక నియోజకవర్గాల్లో YCP చేసిన ప్రయోగం పార్టీకి కలిసి రాలేదు. నియోజకవర్గాలు మార్చేసి నేతలకు పెద్ద పరీక్ష పెట్టింది పార్టీ అధిష్టానం. అధిష్టానం మాటే శిరోధార్యమంటూ కొత్త చోట పట్టు పెంచుకునేందుకు ఆ ఇద్దరూ తీవ్రంగా కష్టపడ్డారు. కొందరు సిట్టింగులకు అసలు సీట్లే లేకుండా పోవడంతో ఎక్కడో చోట అవకాశం దక్కింది, ఇంకా అంతే చాలనుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మార్కాపురం నుంచి గెలిచిన కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరుకు షిఫ్ట్ చేసింది YCP అధిష్టానం. ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పిన గిద్దలూరు అన్నా రాంబాబును పిలిచి మరీ మార్కాపురం పంపింది అధిష్టానం. గిద్దలూరు కొత్తైనా గట్టి ప్రయత్నమే చేశారు కుందూరు నాగార్జున రెడ్డి. అయితే చివరికి టీడీపీ అభ్యర్థి చేతిలో కేవలం తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్ల తేడాతో ఓడిపోయారు. మార్కాపురం నుంచి గిద్దలూరుకు ట్రాన్స్ఫర్ చేయడమేనా తన కొంప ముంచింది అన్న అభిప్రాయంతో ఉన్నారంట కుందూరు. సిట్టింగ్ స్థానాన్నే కేటాయిస్తారనుకుంటే సీటు మార్చేయడంతో గెలుపు వాకిల్ దాకా వచ్చి ఓడిపోయారు కుందూరు. ఇక మార్కాపురంలో ఓడిపోయిన అన్నా రాంబాబుది మరో ట్రాజెడీ. రెండు వేల పంతొమ్మిదిలో గిద్దలూరు నుంచి YCP ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచారు రాంబాబు. సీటు డౌట్ అనే సంకేతాలతో ఈ ఎన్నికల్లో పోటీ చేయనని ముందే ప్రకటించేశారు ఆయన. పార్టీలో అసమ్మతి కూడా అన్నా రాంబాబు నిర్ణయానికి మరో కారణం. అయితే అధిష్టానం నిర్ణయంతో మనసు మార్చుకున్నా దాంతోపాటు సీటు కూడా మారాల్సి వచ్చింది. మార్కాపురంలో స్థానిక YCP నేతలకు సమన్వయం చేసుకుంటూ గెలుపు కోసం గట్టి ప్రయత్నమే చేశారు అన్నా రాంబాబు. కానీ టీడీపీ అభ్యర్థి చేతిలో చివరికి పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోయారు. మార్కాపురం, గిద్దలూరు నేతల సీట్లు అటు ఇటు మారినా ఒకరికొకరు సహకరించుకుంటారా అంటే అది మాత్రం అడగొద్దంటున్నారు ఆ ఇద్దరు అనుచరులు. కుందూరు సహకారం లేకుండా మార్కాపురంలో గెలుపు సాధ్యం కాదు. గిద్దలూరులో గెలవాలంటే అన్నా రాంబాబు సహకారం తప్పనిసరి. కానీ ఇద్దరూ ఆ ప్రయత్నం చేయలేదన్నది పార్టీలో ఇంటర్నల్ టాక్. కొత్త చోట కుదురుకోవడానికి ఆ ఇద్దరికి టైం సరిపోలేదట. దాంతో సర్వశక్తులా ఒడ్డినా ఇద్దరూ ఓడిపోయారు. అధిష్టానం ప్రయోగంతో కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడిందని పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నాయంట. ఇంకా.